ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి పండగలు చేసుకుంటున్నారే, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి పండగలు చేసుకుంటున్నారే, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టలేని వీళ్ళు, బానిసత్వంలో మగ్గిపోతున్న పేదవాడికి అండగా నిలబడలేని వీళ్ళు, ఒక పేదవాడికి న్యాయం చేసే క్రమంలో కొంత డబ్బునిచ్చి ఆదుకోలేని వీళ్ళు పండగల పేరిట వాళ్ళ లక్షల రూపాయలు గాల్లో పోస్తున్నారు, నీటిలో పోస్తున్నారు. మన వాళ్లే మనల్ని దోచుకుంటుంటే ఏం చేయాలి చెప్పండి? ఒకనాడు వాళ్ళు విభజించి పాలించారు మన దేశాన్ని. ఈరోజు ఈ భారతదేశంలో మనోళ్లే ఒక దేశంలో పుట్టి అన్నదమ్ములుగా బ్రతకవలసిన మనలో ఎన్నో చిచ్చులు పెట్టి, కుల చిచ్చులు, మత చిచ్చులు పెట్టి దాంట్లో చలిగాచుకుంటూ విభజించి పాలిస్తున్నారు మనల్ని. ఇదేనా స్వతంత్రం చెప్పండి? భావోద్వేగ ప్రసంగాలు చేస్తున్నారు, మనకు స్వతంత్రం వచ్చింది, మనకు స్వతంత్రం వచ్చింది. అందరూ నీతి మాటలు చెబుతున్నారు, కానీ పాటించేది ఎవరు? నిజంగా ప్రజలను ప్రేమించేది ఎవరు? వివక్షత లేకుండా నా దేశాన్ని చూసి నిజంగా సగర్వంగా జెండాకు శాల్యూట్ చేసి జాతీయ గీతాన్ని పాడేది ఎవరు చెప్పండి?